బార్ అసోసియేషన్ సెక్రటరీ గారికి, మిగతా సీనియర్ అడ్వకేట్స్ అందరూ నాకు ధన్యవాదములు. ఎప్పటిలాగే మనకి ఈసారి డిసెంబర్ పదమూడున లోక్ అదాలత్ ఉంది కాబట్టి, అది చివరి ఈ సంవత్సరానికి చివరి లోక్ అదాలత్ కాబట్టి, మనం గతంలో కూడా మీరు అంతా బాగానే చేశారు. ఈ సంవత్సరం ఈ నెక్స్ట్ కమింగ్ లోక్ అదాలత్ కూడా నేను ఈసారి అధిక మిగతా లోక్ అదాలత్ కన్నా ఈసారి కూడా ఎక్కువ కేసులు చేయడానికి మన మేడం గారు లోక్ గారు స్పీచ్ మీరు అంతా విని ఈసారి కూడా లోక్ అదాలత్లో మంచి కోఆపరేషన్ ఇవ్వాలని చెప్పి. Thank you very much.
ఇప్పుడు మనం డిఎస్పి గారిని మాట్లాడవలసిందిగా one minute.
Respected today's in charge President and Secretary Mister Suresh, and Honorable District and Session Judge, and Honorable Secretary and members of the Bar.
గౌరవనీయులు జిల్లా ప్రధాన న్యాయమూర్తి గారికి, అలాగే డిఎస్ సెక్రటరీ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఈ సమయ ఈ కార్య ఈ సమావేశం ఇచ్చేసిన న్యాయవాదులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా పెండింగ్ లిటిగేషన్ తగ్గించడానికి, అలాగే ఆ, కక్షిదారుల మధ్య ఆ, సమన్వయ సమన్వయం కల్పించడానికి, అలాగే కేసుల తాలూకు సంఖ్యను తగ్గించడానికి.
అందరికీ నమస్కారం. కారణం అందరికీ తెలుసు కాబట్టి అందరికీ కూడా ఏంటంటే రాజీయే రాజమార్గం అని మనకి ఎప్పుడు కూడా ఎస్టాబ్లిష్డ్ ప్రిన్సిపల్ కాబట్టి అంటే the end of litigation should always be in compromise. లేకపోతే ఈ అపీలు అపీలు వేసుకుని ఇలా ఉండడమే తప్ప, లేకపోతే అక్కడ సుప్రీంకోర్టుకి వెళ్ళినా సరే ఎవరో ఒక ఒకరే సంతోషంగా ఉంటారు, రెండో వ్యక్తి సంతోషంగా ఉండరు. ఇద్దరు సంతోషంగా ఉండాలంటే కాంప్రమైజే కాబట్టి లోకాతులో ఎక్కువ కేసులు సెటిల్ చేసి మన దానికి పేరు తేవాల్సిందిగా కోరుతున్నాను. నమస్కారం.
సెక్రటరీ గారికి మరియు Incharge incharge president, మా సెక్రటరీ డిఎల్ఎంకి రిక్వెస్ట్.
Incharge president.
ఆల్రెడీ మీరే పీడిస్తారని, తక్కిన అన్ని కాంపౌండబుల్ కేసెస్ కూడా కాంపౌండ్ చేస్తారని ఆశిస్తున్నానండి. నెక్స్ట్ అదే కాకుండా మీడియేషన్ కూడా మంచి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. పెద్దగా అయ్యేవి హ్యూజ్ స్టేక్ ఉన్న మ్యాటర్స్, ఎక్కువ మంది పార్టీస్ ఇన్వాల్వ్ అయ్యి ఇదే విధంగా కంటిన్యూ చేస్తే, ఎక్కడైతే మనం రెగ్యులర్ ట్రయల్ డిస్పోజల్ చేయలేమో అక్కడ మీడియేషన్ అంటే ఆల్టర్నేట్ డిస్ప్యూట్ రిజల్యూషన్ వాడి.